హాయ్ హలో అందరికీ నమస్తే, welcome to SAIPRIYA VIJAY VLOGS. మీరైతే ఎలా ఉన్నారు? మేమైతే బాగున్నాము. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. కొత్తగా మన ఛానల్ని చూసే వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇప్పుడు చీకటి అయితే పడిపోయింది, షాప్ మొత్తం క్లోజ్ చేసినాం, ఎందుకంటే చాలా వర్షం అయితే వస్తుంది ఫ్రెండ్స్. ఇదిగోండి మొత్తం చీకటి ఉన్నది, బయట అయితే ఏం కనబడతలేదు, ఎందుకంటే కరెంట్ కూడా లేదు. ఇక మా ఆయన అయితే మహారాష్ట్ర పోయిండు, ఎందుకంటే ఇక ఇక మా జిరాక్స్ తీసే మిషన్ అయితే ఖరాబ్ అయింది. ఖరాబ్ అయ్యి ఒక వారం రోజులు అయితే అవుతుంది. ఇక్కడ ఆశీర్వాద్లో చూపెడితే మంచి కాదు అన్నారు, అందుకోసమే చంద్రపూర్ అయితే తీసుకెళ్ళిండు మహారాష్ట్ర. కానీ మంచి కాలేదు, రెండు మూడు రోజులకు మళ్ళీ రమ్మన్నారట. ఇక నేనైతే పొద్దంతా షాప్లో ఉండి నాకైతే తరాసు వస్తుంది. మా ఆయన అయితే నన్ను చూసి నవ్వుతాండు. మా ఆయన అయితే వస్తున్నప్పుడు చికెన్ తీసుకొచ్చిండు అనమాట. ఇక ఇప్పుడైతే మా ఆయననే వండమన్నా, సరే ఇక చికెన్ పులావ్ చేస్తాను, చాలా రోజులైంది కదా అన్నాడు. ఇప్పుడైతే చేస్తున్నాడు ఫ్రెండ్స్.
కడిగా
కరా కడిగిన కడిగిన ఇవన్నీ కట్ చేసిన
ఇట్రా బేటా ఇట్రా. వీళ్ళది ఎట్లా అయింది చూడు పాపం. పొద్దున పోయి నేను ఇప్పుడు ఇప్పుడు టైం వచ్చింది, బాగా వచ్చింది. మా అత్తమ్మని రమ్మన్నా, మా అత్తమ్మ వచ్చిందట. ఇంతసేపు ఉండే నేను వచ్చేటప్పుడు వెళ్ళిపోయింది పాపం. ఏమైతే చీమ కుట్టింది పాపం, ఇక్కడ ఉబ్బింది మొత్తం. ఎట్లా కుడతా చిన్న నువ్వు చూడవా?
నేను
గొల్లాటనా గొల్లాటనా కడిగినావా?
గొల్లాడి కడిగిన అంటే
ఉల్లిపాయ గిల్లిపాయ అనేది కోసేసింది.
నేనైతే చెయ్యాలి. ఇక
ఎక్కువ గిరాయి కూడా చేయలేదు మా ఆవిడ, ఎందుకంటే ఆమెకు ఇంత సరిగా చేయరాదు. అందుకోసం అయితే మిర్చిల గిరాయి కూడా ఎక్కువ చేయలేట చెప్తాంది. ఆమె అక్కడ ఆడుకుంటాను. ఇట్రా బేట ఇట్రా తిన్నాను. అది కళ్ళు ఎట్లా ఒప్పింది చూడది. నేటం పోతే ఏమైనా చేసుకుంటారు మీరు, నాకు తెలుసు. అగో గంజి పడేసింది.
నిన్ను ఒకరోజు వీళ్ళని ఒకరోజు ఉంచి పోతా తెలుస్తుంది నిజం. పొద్దంతా ఉంచిపోతా నేను, పొద్దున్న ఎటైనా పోతా.
ఆమె పాలు తాగుతుంది, పాలు తాగుతారు ఇప్పుడు.
ఇప్పుడు బంద్ చేస్తా, ఇక బంద్ చేసి దీంట్లో తీస్తావా?
కడుగు ఇట్రా బేటా, కడుగు ఒకసారి కడుగు.
కడిగినే ఉంది, మళ్ళీ కడుగుతా. మా చైత్ర పాప అయితే ఫుల్ ఆడుకున్నది ఈరోజు.
అల్లం వెల్లుల్లి నూరినావా?
వాళ్ళ వెల్లుల్లి కూడా నూరేసిన
మసాలా ప్యాకెట్ నూరినావా?
నూరలే
మసాలా ప్యాకెట్ నూరు. మరి నేను ఇక చికెన్ పులావ్ అయితే చేస్తాను. చికెన్ టైప్ పులావ్ అంట, మిక్స్ బిర్యానీ టైప్ అయితే చేస్తాను. పులావ్కి ఇలా ఏం చేయను నేను. మాడ చూసి ఎట్లా ఉంది చూడండి.
తినుడు అంటున్నా. టైం వచ్చేసి ఎంత?
టైం కూడా అవుతుంది, తొమ్మిది అవుతుంది దగ్గర దగ్గర.
తొమ్మిది అవుతుంది ఇప్పుడు.
ఎందుకు బేటా ఇది అన్నీ చెప్పు.
ఇగో బాగా
ఏంది ఆకలి వేస్తున్నాడు మా ప్రతి చైతి పాపకైతే.
మమ్మీ
మమ్మీ కూడా ఎత్తానా? నువ్వే చెప్తున్నా మమ్మీ ఆకలి. ఆ లైట్ ఎప్పుడు బంద్ అయితే తెలియదు, మళ్ళీ తొందరగా కానివ్వండి. కరెంట్ అయితే కరెంట్ లేదు.
ఇది అయితే ఇది దీందా దా దా బిడ్డ, నూనె అక్కడ ఉంది నీకు తెలుసు,
జరుగును. ఎవరు ఇస్తారు వీడియో తీయాలి కదా.
నేను తీస్తా కదా ఇక.
అంతే
పాపం ఉబ్బింది, కొంచెమే కుట్టింది, ఐదు నిమిషాలలో ఉబ్బింది అనమాట ఇది.
చూస్తూ ఉండాలి కొద్దిగా.
ఆమె
యాక్టింగ్ చేస్తాను. ఈమె ఓవర్ యాక్టింగ్ చేస్తాను కదా బేటా.
నిద్ర వస్తుంది
ఇది వస్తుందా? అయిపోతుంది ఇప్పుడు చేస్తావంట, అర్ధ గంటలో అయిపోతుంది. మాడు చూడండి ఎట్లా చెప్తాను.
తొందరగా చేయి మరి, ఆకలి అయితే నిజంగా.
పట్టు సరే
మా ఆయన అయితే మిర్చీలను కట్ చేయలేదు, ఇది కడగలేదా, ఉల్లిగడ్డల్ని కడగలేదా అని మొత్తుకుంటున్నాడు. ఇగో ఇక్కడైతే మసాలా తీస్తున్నా. ఆ రోజు అంగడిని అంగడి నుంచి తీసుకొచ్చింది, నేను ఇంకా పట్టలేదు అనమాట. మిర్చి
పట్టమని చెప్పిన పట్టించాను. ఇప్పుడు కండ ఎట్లా పడతావు? నూరు ఇక
నూరి నూరి నూరే వరకు తెల్లారుతుంది.
తెల్లారిని సాయంత్రం కానీ. నూనె ఏది?
నూనె చెప్పినా కదా డబ్బాలో ఉన్నది. ఎందుకు బేటా?
చికెన్ కడిగినా?
ఇప్పటికి మూడు సార్లు అయింది ఫ్రెండ్స్, చికెన్ కడిగినావా చికెన్ కడిగినా అని మొత్తుకుంటాను మా ఆయన.
ఎండకు ఎండ, ఇప్పుడేమో వర్షం. అటు ఫుల్ ఎండ కొట్టింది, ఇప్పుడేమో ఇటు వర్షం.
రేపు తుక్కు. ఈరోజు ఇక్కడ కూడా ఎండ కొట్టింది, నువ్వు పెద్ద చెప్తాను అక్కడ ఎండ కొట్టినట్టు.
అంతేనా?
ఎన్ని స్పూన్లు పోస్తావు చాలదా?
సగం పోసిన
ఏంది
మూడున్నర.
మూడున్నరనా?
చిన్నది నయా పెద్ద స్పూన్ అది.
గుడ్లు కూడా మిగిలినాయి. ఈరోజు ఏమంత గిరాకీ చేయలేదని మా ఆయన చెప్పిండు కదా. నిజంగానే
ఇప్పుడు తినే మనిషికి రెండు రెండు తినాలా, చికెన్ తినాలా, ఇది తినాలా. ఎన్ని ఉన్నాయి?
ఐదు ఆరు
పదిహేను ఉడకబెట్టింది మావిడ.
పది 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 పెట్టిన అంతే పెట్టిన.
ఎన్ని పెట్టినా? అంతేనా?
నాకు చేయరాదు, అండా బజ్జీ ఎక్కువ చేయరాదు, అందుకోసమే.
నువ్వు చెప్పలే. మిర్చి వేస్తా మిర్చీలు
లేదు నువ్వే చేసిన ఒక టూ త్రీ హండ్రెడ్ గిరాకీ చేసిన అయితే అట్లా అంటాను మా ఆయన, ఎక్కిరిస్తాను నీకు చేయరాదని. ఇప్పుడైతే ఇగో ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు అయితే వేసేస్తున్నా.
ఆనియన్
ఆనియన్స్ అట థోడా ప్యాస్ దేవు భయ్యా అంట.
నీకు ఎంత వస్తాయా?
ఎంత రాదు
సమస్య సమస్య ఇది అన్న.
అన్ని చే నేనే చేస్తే అయిపోయాయి కదనే. ఎట్లానో ఈడున్నది తీసుకో,
జరుగు జరుగు మసాలా
తిను, అది తిను, ఏం కాదు తిను,
చిన్న కడియమన్నా ఉల్లిగడ్డ
నువ్వే కట్ చేసుకో.
నేను కడిగేస్తాను నాకు. ఇప్పుడైతే వెల్లుల్లి అవన్నీ వేసేసిన. ఇవైతే ఫ్రై అయిపోయినాయి ఉల్లిగడ్డ. కొద్ది ఇవైతే మసాలా, ఇది ఇది ఆకు ఏమవుతుంది బిర్యానీ ఆకు, ఒక రెండు లవంగాలు, ఒక ఇలాచి వేసిన అంతే, ఏమి వేయలేదు.
బిర్యానీ
జాపత్రి వేసిన. మరటి ముక్క అవన్నీ వేయలేదు, మామిడి మళ్ళీ ఖరాబ్ అవుతుంది.
ఏమైంది?
ఇప్పుడైతే చికెన్ అయితే కడిగేసింది మావిడ. ఇప్పుడు చికెన్ అయితే దీంట్లో వేసేస్తున్నాను.
చిన్న ఒక టమాటా పోయా
టమాటాలు తీసుకొచ్చిన ఉన్నాయి కానీ రెండు
తీసుకొచ్చినా నేను చెప్పిన కూడా తీసుకోవాలి తీసుకోలేను నిజంగా.
ఒకటా రెండా?
మామిడైతే తెచ్చింది కానీ దీంట్లో పడతలేదు తెలియదు. హాఫ్ కేజీ చికెన్ ఎక్కువ అయింది అనిపిస్తాను నాకు ఎందుకు ఇంత ఉడవన ఉడవది అసలు తెచ్చుకున్నాను.
నేను తినేస్తాను బాగా.
ఇప్పుడైతే ఒక ఇది పదిహేను నిమిషాలు అయితే ఇట్లనే ఉడకనిస్తా. కారం గిరం అయితే వేయ, ఒక టమాటా వేస్తా దీంట్లో. ఇప్పుడు సేమ్ బిర్యానీ టైప్ ఉంటుంది, కాకపోతే మిక్స్డ్ బిర్యానీ టైప్ ఉంటుంది. పులావ్ పులావ్ టైప్, అది పులావ్ ఏదంటారు ఆ టైప్ అయితే ఉంటుంది. ముక్కలు ఇట్లా మంచిగా కలిపేసుకుంటున్నాను. మా పాప అయితే ఇంటలేదు, ఈ పాప ఇంటలేదు, ఈ పాప ఇంటలేదు. ఆకలి కూడా అవుతుంది బాగా. నేను కూడా బాగా పొద్దున పోయినా కానీ వచ్చేటప్పుడు బాగా లేట్ అయిపోయింది. మస్తు పోతుంది మా అమ్మ కాదు.
పండు కాదు తీసా, యాపిల్ పండు.
ఒక టమాటా వేసిన మొత్తం అయితే ఇట్లా ఫ్రై అయిపోతుంది ఫ్రెండ్స్. ఇట్లా అయితే అయిపోయింది. ఒక పది నిమిషాలు అయితే పెట్టేస్తాను.
అరే దానిలో ఎందుకు పడేసావు?
నువ్వు పడేస్తాను, నేను పడేస్తాను.
నేనైతే రోజు పడేస్తున్నాను.
నువ్వు మసాలా నువ్వు తీసుకొచ్చు, ఇప్పుడు కరెంట్ రాదు ఇక.
నువ్వు ఉట్టుకో, నేనైతే పోసుకో.
ఇదే నాకు అప్పేది. ఒక పది నిమిషాలు అయితే పది పది నిమిషాలు ఇట్లనే ఫ్రై ఇస్తా. దీంట్లో ఏమీ లేదు ఇక, కారం గిరం అయితే ఏమీ లేదు.
కరెంట్ అయితే వస్తుంది పోతుంది. ఇక మసాలా ప్యాకెట్ అయితే నూరేసిన, మా ఆయన అయితే వేసిండు ఇక్కడ.
పది నిమిషాలు అయిపోయింది ఫ్రెండ్స్. ఇట్లా చూడండి, పది పదిహేను నిమిషాలు దగ్గర టమాటా కూడా
నీళ్ళు అయితే చికెన్లో మంచిగా ఊరాలన్నమాట. కొద్దిగా
మళ్ళీ అయితే మస్తు వస్తూ ఉంటుంది మా ఆవిడ. ఇట్లనే కర్రీ చేసి తింటా అంటాం కానీ నేను అదే ఇట్లా చేస్తాను చెప్పినాను.
చైత్రప కర్రీ చేసిన అయిపోతుంది, రైస్ పెడితే అయిపోతుంది.
ఇట్లా అంటా అప్పటి ఇదే మాట అంటుంది. కాకపోతే మస్తు ఉంటుంది తర్వాత చూస్తా చూపిస్తా తింటే తింటే మంచిగా
మా కృతిక పాపకు నిద్ర వస్తుంది పాపం.
ఉరుములు మరుగుతున్నాయి.
కరెంట్ వస్తుందో రాదో డౌట్, అచ్చుడు పోవుడు చేస్తుంది అనమాట. నిద్ర వస్తుందా?
సరే హై ఫ్లేమ్ పెట్టేసిన ఇట్లా ఉడుకుతుంది.
ఇగో మా చైత్ర పాప ఇక్కడే వెయిట్ చేస్తాను, అటు పోయి ఉండు అన్న.
దీంట్లోనే
అక్కడ ఉంది కారం డబ్బా.
కారం ఉప్పు వేసిన, కారం చేయాలి నా పసుపు ఉప్పు అంటాను.
ఉప్పు వేసిన పసుపు వేసిన
కారం చేయాలా?
రెండున్నర టేబుల్ స్పూన్లు. ఫుల్ నింపేయకు, బాగా కారం ఉన్నది. ఎవరు తినారు మరి, నువ్వే తినాలా.
చైత్ర తింటారట, తింటారా బేటా?
కొంచెం ఉడికినాక తీసి పెట్టు,
అట్లా మంచిగా ఉండేదంటే
ఏం కాదు.
మీ మా ఎట్లా మాట్లాడతాను
ఆ, మమ్మీ చెప్పిన
ఎలా ఇప్పుడు లేమో మళ్ళీ మంచిగా అయితే బేటా అది పెట్టేద్దాం. ఒక్క ఐదు నిమిషాలు ఉడికిందంటే ఖతం. మా వాళ్ళ మంచి స్మెల్ వస్తుంది కదా, ఇంటలేదు ఇది మంచిగా అయితే అయిపోయింది. ఉల్లిగడ్డ ఏం కనబడతలేదు, మొత్తం అయితే దాంట్లో ఏమంటారు మిక్స్ అయిపోయింది. టమాటా కూడా మిక్స్ అయిపోయింది. కొద్దిగా మిర్చి కనబడుతున్నాయి, ఆ మిర్చి కూడా కనబడక కొద్దిసేపు అయితే ఇంకో లో ఫ్లేమ్ మీద ఒక్క ఐదు నిమిషాలు అయితే ఉడకనిస్తా.
అద్దు అద్దు, తీయకు తీయకు, వదిలే వదిలే,
ఏం చేస్తున్నావు బేటా?
ఏం కాదు, రెండు ముక్కలు తీసే నేను తింటా.
అది ఉడకరట్లా మీరు అందరు తింటా అంటాను.
ఎట్లా
ఏ లేదు లేదు, కుయ్ కుయ్ లేదు, కాయ కుయ్ లేదు.
ఏం కాదు.
ఒక ఐదు నిమిషాలు ఆగండి. ఇక వేసి బియ్యం వేస్తే మిక్స్ బిర్యానీ టైపు ఆలు ఆలు
పులావా? ఆలు ఆలు అట ఆలు చికెన్ పులావ్ రెడీ అయిపోతుంది.
పులావ్, ఆలు పులావ్ అంటుంది.
మా ఆయన చేసిన వేడి వేడి ఈ వర్షంలో ఇక తిన్నట్టే. కొంచెం కరెంట్ వస్తే కూడా మంచిగా ఉంటుంది.
వర్షం స్టార్ట్ అయింది, మళ్ళీ మళ్ళీ వస్తుంది వర్షం,
బోళ్ళు
మళ్ళీ స్టార్ట్ అయింది వర్షం.
చీకటి, మొత్తం చీకటి మయం. మా చైత్ర పాప అద్దన్న ఇంటలేదు, అక్కడే ఉంటుంది పాపం. మా ఆయన అయితే ఇక బియ్యం కడుగుతాండు, నేను నానబెట్టేసిన, కడుగుతాండు.
లేకపోతే కాదు పాపం పట్టుకున్నాను.
పట్టుకో చూడు ఈమె ఎట్లా చేస్తుంది పాపం, నిద్ర పోయినట్టు చేస్తాను.
అయ్యి బెట అయిపోయింది.
అయ్యో ఆమె అక్కడ, ఈమె ఇక్కడ, నేను ఇక్కడ. కొడతా నిన్ను. ఒకసారి కడిగి నానబెట్టిన
మళ్ళీ నేను కడుగుతాను.
పదిసార్లు కడుగు తెల్లగస్తాయి బియ్యం.
నేను తెల్లలేను బియ్యం అనుకున్నాను.
అద్దు కొడతా నిన్ను అట్లా చేస్తే. గ్యాస్ అయితే కొంచెం మీడియం ఫ్లేమ్లో పెట్టేసి ఉడకనిస్తాను.
ఇట్లా పట్టు, ఇట్లా మంచి ఉడతామా?
పట్టు ఇగో ఈ బియ్యం అన్నీ వేసేస్తున్నాను ఇక్కడ బియ్యం మొత్తం. ఇప్పుడు మా ఆయన సరిపోతాయి, కొన్ని వేయాలి నేను వాటర్, సరిపోతాయో లేదో.
వాటర్ సరిపోతాయి చూడు ఒకసారి.
మెత్తగైనా పర్లేదు కానీ ఉడక ఉడకకుండా అయితే ఉండద్దు.
నువ్వు తింటావు కానీ మేము తినాం కదా కదా కొద్దిగా ఏం చేసినావు? చక్కెర డబ్బా కలుపు.
సరిపోదు. కలపాలనా? మళ్ళీ కలుపాలి. ఇక్కడ కొంచెం తీయాల మరి,
ఏం తీయకు, ఉండని మూత పెట్టేసి పెట్టేసి ఏం పెట్టకు, ఏం చేయకు. మా లుక్ ఎట్లా ఇస్తాను అది
కొంచెం తీస్తా అంటే ఒప్పుకుంటాను. ఇది కప్పాలనా దాని మీద ఇది కప్పు కాదు.
ఏం చేసినావు బేటా? మామిడికాయలు పడేసిన.
ఒకటి తీద్దామంటే ఒకటి పడిపోతుంది.
ఇవాళ చేద్దాం అనుకున్నా మామిడికాయ ఏంది రసం.
మా అమ్మ ఉంటే చేస్తుంది.
అత్తమ్మ అయితే వెళ్ళిపోయింది ఇంటికి, లేకపోతే చేద్దాం అనుకున్నాం రొట్టెలు ప్లస్ మామిడి రసం చేద్దాం అనుకున్నాం. కాకపోతే మా అత్త వెళ్ళిపోయింది.
మా అమ్మ తినదు, నాన్ వెజ్ తినదు.
నాన్ వెజ్ తిన్నది అత్తమ్మ.
చేద్దాం అనుకుంటే బట్ వెళ్ళిపోయింది.
నడబెట్టినాడు నడు, వర్షం వస్తా నడుగా. లైట్ బంద్ అయితే తొందరగా తినాలా.
ఎత్తుకుంటా ఎప్పుడు ఎత్తుకున్నావే అదే పని.
ఈ లైట్ బంద్ చేయి పోయి, లైట్ బంద్ చేయి, లైట్ బంద్ చేయి.
ఇక పండుకున్నాడు. వర్షం అయితే వస్తుంది, కరెంట్ వచ్చింది ఇప్పుడు. ఆగుతుందో లేదో ఇక వీళ్ళైతే అసలు ఇంటలేరు.
ఊడి లే లే నువ్వులే అట్లే ఇవ్వ
అన్నం అయితే ఉడికిందిగా, అన్నం అయితే వడ్డీసేస్తున్నా. మంచి స్మెల్ అయితే వస్తుంది. ఎండలో ఎండలో అంటున్నా, ఈ వర్షంలో తినడానికి అయితే. ఇగో అక్కడ
అటు కూర్చున్నావు నా కూర బేటా. పొద్దున పోయి అలసిపోయింది తెలుసా నేను.
దా దా ఇద్దా ప్లేట్.
నువ్వు అటు పో, అటే ఫస్ట్ టైం అయితే చోటుగా నువ్వు లేబెట్లే. పెద్ద పిల్లి మళ్ళీ వచ్చింది. శ్రీ
వేడిగా ఉంది బేట, వేడిగా ఉంది.
పెద్ద బిల్లి కాదు, చిన్న బిల్లి పెద్ద అయింది.
కాదు బేట అది
తిరుగుతాను ఎర్రగా.
పెద్ద కొంచెం చిన్న అయిపోయింది
అయిందా బేటా?
వేడిగా ఉన్నది బేట.
పెద్దది.
తింటాను,
మొత్తం పొగలుతున్నాను. షిల్లరలే.
తింటలేరు అసలు ఈ పిల్లలు.
ఇదే మిక్స్ బిర్యానీ లెక్క చేసిన అని చెప్పిన కదా, ఇదే నేను కొద్ది తిని చూస్తా ఫస్ట్.
పులావ్, మిక్సెడ్ పులావ్ తినా.
మస్తు అయితే అయింది. మావిడేం చెప్తే తెలియదు ఇక.
ఉప్పు తగిలింది.
కుదరింది. ఈ పిల్లి లాగా లేకపోయింది ఇక. అట్టే ఇక్కడ పెట్టినా ఇట
ఇప్పుడు తిన తింటాయి.
ఇక్కడ పెట్టినా
నాకైతే ఫుల్ ఆకలి అవుతుంది.
అక్కడ బయట ఉందిగా.
మా కృతి మా కృతి బాబా ఎట్టు చూడకుండా తింటాను చూడండి.
అందరికైతే ఆకలి,
అసలు
ఆమె కూడా ఆకలి అవుతుంది పాపం.
టేస్ట్ అయితే సూపర్ ఉంది ఫ్రెండ్స్. ఉప్పు కారం కరెక్ట్గా వేసిండు మా ఆయన.
నీళ్ళేమో చిన్నగా తీసుకొచ్చిన నీళ్ళు ఆవిడ
లవంగా నా దాంట్లో వేస్తాను. ఇగో
చోట ఇంటాడు
చుట్టూరా తిరుగుతాండు, ఇస్తావు.
ఆమెకి వేయాల.
నీ బ్యాటరీ ఛార్జింగ్ లేదురా.
బాయ్ ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇంకో బ్లాగ్ అయితే మేము ముందుంటాము. Bye friends.
Bye.
అమ్మ నిద్ర వస్తుంది పాపం. ఆమె తింటా నిద్ర ముఖం తింటుంది.
అయిపోయింది ఆకలి.
ఉంటాం ఫ్రెండ్స్, బాయ్. మంచిగా కుదిరింది.